పద్మనాభ నమ దామోదర నమః సంకర్షణ నమః వాసుదేవ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధ నమః పురుషోత్తమ నమః అధోక్షజ నమః నారసింహ నమః ఉపేంద్ర నమః హరే నమః శ్రీకృష్ణ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలను తీసుకోండి. ఇప్పుడు ఇట్లా తీసుకోవాలి. అక్షతలు తీసుకోమంటే ఇట్లా పిరికిరితోటో మాతాపితృదేవతాభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః, గృహదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః. మీ ఏదైతే ఇంటి దేవత ఉందో మనసులో స్మరించి అక్షతలు వేయండి. గృహదేవతాభ్యో నమః, ఆ భగవాను ఒకసారి మనసులో స్మరించుకొని అక్షతలు వేయండి. ఇష్టదేవతాభ్యో నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. కొన్ని అక్షతలను అటు తీసుకొని ముక్కు కాడ వాసన చూసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచేతే భూమివార్కేతే సమవిరోధ నిర్మకర్మ సమారవే ఓం ప్రాణాయమ్యాః శుభే శోభన ముహూర్త మహాశ్రీరాజ వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే ఏకాదశాం యాం తిథౌ మందవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే శుభలగ్నే ఏవ గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ దేశ్య శంకరనామ దేశ్య శిల్కమనామ దేశ్య సహకుటుంబానాం పడేశ్వరనామ దేశ్య సహకుటుంబానాం కమలర్ష గోత్రద్వస్య శ్రీనివాసనామధేయస్య మమ సహకుటుంబానాం సజ్జానాం జన్మజాతక గోచార అష్టమ అర్ధాష్టమ ఏలిన శని దోష పరిహారార్థం మమ సహకుటుంబానాం జన్మజాతక గోచార సమస్త కాలసర్పదోష నివారణార్థం మమ సంతాన సౌభాగ్య ప్రాప్త్యర్థం మమ మన సంకల్పిత వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహార అన్ని పుణ్య నదీ తీర్థాలను అందులో ఆవాహన చేయడం జరిగింది. ఆ నీళ్లతోటి మీరు ఇదివరకు తెచ్చిన పూజా ద్రవ్యాల మీద, మీ మీద, దేవుని మీద నీళ్లు చల్లుకోండి. నీళ్ళు చల్లండి. ఆకు తీసుకోండి. మీరు తెచ్చిన పూజా ద్రవ్యాల మీద, దేవుని మీద, మీ మీద చల్లుకోండి. ఎందుకంటే మీరు రాంగా ఎన్నో తొవ్వలో ఎన్నో తొక్కుంటూ వచ్చారు కదా. అన్ని అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపివా యస్మరేద్ది పుండరీకాక్ష బాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ నమః. ఓం భద్రకాళి నమః. ఓం క్షేమే నమః. ఓం క్షేమంకర్య నమః. ఓం గౌరీ నమః. ఓం మహాగౌరీ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ఇప్పుడు నమస్కారం చేసుకోండి. అగరబత్తులు రెండు వెలిగించండి. రెండు అగరబత్తులను వెలిగించండి.
అయ్యా ఓ గణపయ్యా ఓ గణపయ్యా మంగళమయ్యా పుష్పమాలచే నిన్ను పూజించేదా మమ్ము దీవించరా, నిన్ను పూజించేదా మమ్ము దీవించరా, నిన్ను మనసార వేడితి రావేలనయ్యా ఓ గణపయ్యా, ఓ గణపయ్యా మంగళమయ్యా ఓ గణపయ్యా.
ఆ కలశంలో నీళ్లు హారతి చుట్టూ తింపండి ఇట్లా. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హిరణ్య పాత్ర మదోపూర్ణం దదాతి మద యోసానతే కదా బ్రాహ్మణ వాహరతి ఏకదైవ యజమానాయు తేజో దదాతి. కర్పూర మంగళ నీరాజన దీపం దర్శయామి. నమస్కరోమి.
నీచ దేవతోపాసన నీచ నడచి ఆయువిమ్మో శని నీకిది మంగళంబు. నవగ్రహ దేవతలారా నతులివే మంగళము గనుడు, భవసుఖముల నందించి ఆ భవమొసగుడు కృపను గనుడు, భవమొసగుడు కృపను గనుడు.
సర్వమంగళ మాంగళ్యే శివ సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మంగళం కోసలేంద్ర మణిగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నవగ్రహ భగవానుకి అందరు హారతి చూపించాలమ్మా, ఇటు చూపించండి, అందరికి నమస్కారం చేసుకోండి. నవగ్రహ దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల.
లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
ఓం విద్యాయ నమః, ఓం హంసాయ నమః, ఓం వాగీశ్వరాయ నమః, ఓం శివాయ నమః, ఓం వాగ్దేవ్యై నమః, ఓం మహారాత్రే నమః, ఓం కాలరాత్రే నమః, ఓం త్రిలోచనాయ నమః, ఓం భద్రకాళే నమః, ఓం కాళాలే నమః, ఓం మహాకాలే నమః, ఓం తిలోత్తమాయ నమః, ఓం కాళ్యే నమః, ఓం కరాళవక్తాంత్రాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం కామదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం చండికాయ నమః, ఓం చండీరూపేశాయ నమః, ఓం చాముండాయ నమః, ఓం చక్రధారిణే నమః, ఓం త్రైలోక్యజన్యాయ నమః, ఓం దేవాయ నమః, ఓం త్రైలోక విజయోత్తమాయ నమః, ఓం సిద్ధలక్ష్మ్యాయ నమః, ఓం క్రియాలక్ష్మి.